Hanumakonda జిల్లా కేయూలో అధికారుల నిర్లక్ష్యం మరోసారి బయటపడింది. కాకతీయ యూనివర్సిటీ పోతనగస్ కాలేజ్ పోతన గర్ల్స్ హాస్టల్లో స్లాబ్ పై పెచ్చులు ఊడి కింద పడ్డాయి. అదృష్టం కొద్దీ ఆ రూంలో ఎవరూ లేకపోవడంతో ప్రమాదం జరగలేదు. ఇటీవల ఫ్యాన్ ఊడి మీద పడి తల పగిలిన ఘటన మరవకముందే మళ్లీ పెచ్చులు ఊడిపడడం చర్చకు దారితీస్తుంది. తరచూ కేయూలో ప్రమాదాలు జరుగుతున్నా ఎవరు పట్టించుకోవడం లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై కేయూ విద్యార్థులు ఆందోళన చేపట్టి రిజిస్ట్రార్ గో బ్యాక్ అని నినాదాలు చేశారు. కేయూ రిజిస్ట్రార్తో విద్యార్థి సంఘాల నేతలు వాగ్వాదానికి దిగారు. రిజిస్ట్రార్ రాకతో యూనివర్సిటీ వద్ద ఉద్రిక్తత నెలకొంది.
నాది నెంబర్ నైన్టీ ఫోర్ అన్న. నేను మెస్సుకి వెళ్ళి అన్నం తినొచ్చిన అన్న. మెస్సుకి వెళ్ళి అన్నం తినొచ్చి ఫ్యాన్ వేసుకొని పడుకున్నా. అక్కడ పడుకోగానే ఒక టెన్ మినిట్స్ అవుతుంది నేను పడుకొని ఫ్యాన్ వేసుకొని పడుకున్నా. ఫస్ట్ ఒక పిల్ల పడింది నా పైన, ఇంత చిన్న పిల్ల పడింది. ఇది పడగానే ఏం చేసినా సైడ్ కి జరిగి కూర్చున్నా. సైడ్ కూర్చోగానే ఇంకొక పెద్ద పిల్ల వచ్చి పక్క పడింది. ఇది ఎట్లా పడుతుందని చెప్పి ఇంకొంచెం జరిగిన మొత్తం పూల మీద పడింది. అదే ఆ నైట్ మేము పడుకున్నాం అనుకో, త్రీ మెంబర్స్ అన్నాం. అమ్మ మీద ఫ్యాన్ పడింది. మల్లారెడ్డి సార్ వచ్చిండు, వచ్చి నెక్స్ట్ డే పనులు స్టార్ట్ చేస్తా అని చెప్పిండు. మళ్ళీ ఇంతవరకు రాలేదు. ఇప్పుడు నా రూమ్ లో ఆ గోడ గులి పడింది. ఆ గోడ గులి ఇప్పుడు వచ్చిండు, రేపు పనులు చేస్తా అంటున్నాడు. ఈ నైట్ నైట్ అసలు ఏం జరుగుతుందో కూడా తెలుస్తలేదు. ఇప్పుడు ట్వెల్వ్ అవుతుందన్న, ఇక్కడ ఇంత చేసినాం అయినా ఏం లేదు. ఇప్పుడు మాట్లాడడమే చేసి మళ్ళీ రేపు తెల్లారితే ఏం రియాక్షన్? నాది నెంబర్ నైన్టీ.
Hanumakonda జిల్లాలో కేయూలో అధికారుల నిర్లక్ష్యం మరోసారి బయటపడింది. కాకతీయ యూనివర్సిటీ పోతన గర్ల్స్ హాస్టల్లో స్లాబ్ పై పెచ్చులు ఊడి కింద పడ్డాయి. అదృష్టం కొద్దీ ఆ రూంలో ఎవరూ లేకపోవడంతో ప్రమాదం జరగలేదు. ఇటీవల ఫ్యాన్ ఊడి మీద పడి తల పగిలిన ఘటన మరవకముందే మళ్లీ పెచ్చులు ఊడిపడడం చర్చకు దారితీస్తుంది. తరచూ కేయూలో ప్రమాదాలు జరుగుతున్నా ఎవ్వరూ పట్టించుకోవడం లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై కేయూ విద్యార్థులు ఆందోళన చేపట్టి రిజిస్ట్రార్ గో బ్యాక్ అని నినాదాలు చేశారు. కేయూ రిజిస్ట్రార్తో విద్యార్థి సంఘాల నేతలు వాగ్వాదానికి దిగారు. రిజిస్ట్రార్ రాకతో యూనివర్సిటీ వద్ద ఉద్రిక్తత నెలకొంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి, ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఎట్లా ఉంది అక్కడ?
ఎస్ వరలక్ష్మి, కాకతీయ యూనివర్సిటీ నిత్యము సమస్యలకు వలయంగా మారుతుంది. విద్యార్థుల పాట షాపింగ్ గా కూడా తయారైంది. విద్యార్థులకు విద్యా బోధనతో పాటు ఆ యూనివర్సిటీలలో ఉన్నతమైనటువంటి ఆశయాలకు నిలయంగా ఉండాల్సిన కాకతీయ యూనివర్సిటీ మాత్రము విద్యార్థుల పాట శాపంగా మారడంతో విద్యార్థులంతా కూడా నిత్యము ఆందోళన బాట పడుతున్నారు. నిన్న రాత్రి కూడా ఆ పోతన హాస్టల్లో గత సంవత్సరము గర్ల్స్ హాస్టల్ గా అది కేటాయించారు. అంతకుముందు అది బాయ్స్ హాస్టల్ గా ఉంది. ఐదు సంవత్సరాల క్రితమే ఆ యూనివర్సిటీ ఇంజనీరింగ్ అధికారులు ఈ హాస్టల్ ను కూల్చివేయాలి, ఇది శిథిలావస్థకు చేరిందని చెప్పినప్పటికీ కూడా తాత్కాలికంగా ప్రస్తుతానికి బాయ్స్ ను ఖాళీ చేపించి మాత్రము ఆ గర్ల్స్ హాస్టల్ కు కేటాయించడంతో అక్కడ ప్రస్తుతం గర్ల్స్ ఉంటున్నారు. రాణి రుద్రమ గర్ల్స్ హాస్టల్ గా నామకరణం చేశారు. కానీ అక్కడ ఆ విద్యార్థులకు మాత్రం సరైన సౌకర్యాలు లేక అది శిథిలావస్థకు చేరడంతో అయితే రాత్రి ఆ భోజనానంతర భోజనంకి వెళ్ళినటువంటి విద్యార్థులు వెళ్లి వచ్చేసరికి మొత్తం పెచ్చులూడి బెడ్లపై పడడంతో ఒక్కసారిగా విద్యార్థినిలంతా కూడా భయాందోళనకు గురయ్యారు వరలక్ష్మి. దీనిపైన గతంలో కూడా ఫ్యాన్ ఊడిపడి అమ్మాయిపై తలకు గాయమైన ఘటన మరొక ముందుకే మరొకసారి ఈ ఘటన జరగడంతో మాత్రము ఒక్కసారిగా యూనివర్సిటీ విద్యార్థినులంతా ఉలిక్కి పడ్డారు. అందరూ కూడా ఆందోళన బాట పట్టారు. వెళ్ళి ఆ హాస్టల్ ముందు బైఠాయించి అర్ధరాత్రి వరకు కూడా ఆందోళన చేశారు. రిజిస్ట్రార్ వచ్చి విద్యార్థులకు నచ్చ చెప్పినా కూడా ప్రతిసారి మాకు నచ్చ చెప్పడం తప్ప ఇక్కడ సమస్యలను మాత్రము ఆ పట్టించుకోవడం లేదు, పరిష్కరించడం లేదంటూ కూడా విద్యార్థులకు తోడు విద్యార్థి సంఘ నేతలు కూడా తోడవడంతో అయితే పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేశారు. వెంటనే ఆ రిజిస్ట్రార్ తో పాటు హాస్టల్ వార్డెన్, డీన్స్ అంతా కూడా విద్యార్థినులకు హామీ ఇచ్చి ఆ వెంటనే మీకు మరమ్మతులు చేయడమే కాకుండా మంచి సౌకర్యాలు కల్పిస్తాము, తాత్కాలికంగా అవసరమైతే కూడా ఆల్టర్నేటివ్ హాస్టల్ కూడా షిఫ్ట్ చేస్తామని చెప్పి చెప్పడంతో అయితే రాత్రి అయితే ఆ ఆందోళన విరమించారు వరలక్ష్మి. కానీ విద్యార్థినులు మాత్రము మొరపెట్టుకుంటున్నారు. అక్కడ బాత్రూమ్స్ నుంచి మొదలుకుంటే టాయిలెట్స్ వరకు, ఇటు బెడ్స్ నుంచి మొదలుకుంటే పెచ్చులుడే ఫ్యాన్లు రాలిన ఘటనలు నిత్యం జరుగుతున్నాయి. మేము ఆందోళన చేస్తున్నాము ఉన్నాము. అధికారుల దృష్టికి కూడా గత మూడు రోజుల క్రితం కూడా పెచ్చులూడుతున్నాయని చెప్పేసి దృష్టికి తీసుకెళ్లిన వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్లు ఉండడం వల్ల ఈ ఘటన జరిగింది. మేము అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నా వాళ్ళు పట్టించుకోవడం లేదంటూ కూడా విద్యార్థినులు వాపోవడమే కాకుండా విద్యార్థినులు అధికారులకు, ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది వరలక్ష్మి. గతంలో ఉన్న వీసీ ఎలాంటి కనీస పనులు చేయకపోవడంతో ఈ యొక్క ఘటనలు జరుగుతున్నాయి. అయితే ప్రస్తుత ప్రభుత్వం కూడా నూతన వీసీల నియామకం చేపట్టి పాలక మండలి ఏర్పాటు చేసి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని చెప్పేసి కూడా అక్కడ విద్యార్థులను మొరపెట్టుకుంటున్నారు Varalakshmi.
Right right Prashanth, thank you.